ఈరోజు మన సూదారుపాలెం వార్డువాసి అయిన అశ్వతాటి వెంకటేశ్వర్లు గారు, వారు లారీ డ్రైవర్గా జీవనం కొనసాగిస్తున్నారు. వారికి అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం జరిగి కాలుకు దెబ్బ తగిలిన కారణంగా వారు మరి లారీ నడపడానికి వెళ్ళటానికి వీల్లేని పరిస్థితి ఏర్పాటయింది. దానివల్ల ఇంటి వద్దనే ఉండి కుటుంబ పోషణకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని నా దృష్టికి వచ్చింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని జనసేన పార్టీ నాయకునిగా మరియు రాధారంగ మిత్రమండలి కన్వీనర్గా ఈ యొక్క సహాయాన్ని నా వంతు మరి చిన్న సహాయంగా వారి కుటుంబానికి అందించడం జరిగింది. ఈ విషయం శబరి గారి దృష్ట్యా నా దృష్టికి వచ్చింది కాబట్టి ఈ కార్యక్రమంలో వీరికి సహాయార్థంగా ఈరోజు అందించడం జరిగింది. జనసేన పార్టీ మరియు రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో చేయటం జరిగింది. అది 25 కేజీల బియ్యం బ్యాగు మరియు 1500 రూపాయల నగదును వాళ్ళకి మెడిసిన్ నిమిత్తంగా మెడిసిన్ కొనుక్కోవడానికి ఇవ్వటం జరిగింది.